గుంటూరు ఛానల్ కాలువను బాగు చేయాలి.
బాగు చేయాలి,
బాగు చేయాలి,
కలుషితమైన నీరు కలవకుండా చూడాలి.
చూడాలి,
చూడాలి,
కలుషితమైనటువంటి నీరు కలవకుండా చూడాలి.
చూడాలి,
తాగునీరు సాగునీరుగా ఉపయోగపడే గుంటూరు ఛానల్ ని శుభ్రమైన నీటితోటి నింపాలి.
నింపాలి,
లోపల ఉన్నటువంటి మొత్తం ఛానల్ మొత్తం పరిశుభ్రం చేయాలి.
చేయాలి,
చేయాలి,
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ CPI, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిందాబాద్ రైతు సంఘం.
వర్ధిల్లాలి, జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సరిపోయింది.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్షుడు కొల్లి రంగారెడ్డి, జిల్లా సెక్రటరీ CPI జిల్లా సెక్రటరీ జంగాల అజయ్ కుమార్, ఇతల్ రెడ్డి, శివాజీ, సత్యనారాయణ. మరి ఇది గత 2-3 సంవత్సరాల నుంచి కూడా శాశ్వతంగా పరిష్కారం కావాలని గుంటూరు ఛానల్ కోసం అనేక సార్లు లోకల్ ఎమ్మెల్యేలని, మరి అట్లానే ఇరిగేషన్ మంత్రి గారిని, కలెక్టర్ గారిని కూడా కలిసి, మరి ఇది గుంటూరు ఛానల్ అనేది విజయవాడ బ్యారేజ్ నుంచి 47 కిలోమీటర్లు దిగింది ఈ కాలువ ప్రవహిస్తుంది. దాంతో భాగంగా మంగళగిరి నియోజకవర్గం, అట్లానే పత్తిపాడు, పొన్నూరు నియోజకవర్గం, పత్తిపాడు నియోజకవర్గాలకు 3 నియోజకవర్గాలకి 47 కిలోమీటర్లు. నిన్న కాక మొన్న మళ్ళీ కలెక్టర్ గారిని కూడా కలిసాం. పోయిన మార్చి 11వ తారీఖు కలెక్టర్ గారిని కలిసి మెమోరాండం ఇచ్చాం. ఇప్పటికి కూడా వీళ్ళు మొదలుపెట్టి మరి ఇది తాత్కాలికంగా తప్పితే శాశ్వత పరిష్కారం అనేది చేయటం లేదు. ఇదే కాలువ నుంచి 33 గ్రామాలకి తాగునీరు, 30 ఎకరాలకి సాగునీరు సప్లై ఈ కాలువకి మంగళగిరి ప్రాంతంలోకి డ్రైనేజీ వ్యవస్థ కలుస్తుంది, గుంటూరు ఆటో నగర్ డ్రైనేజీ కలుస్తుంది, తర్వాత మానసరోవరం దగ్గర డ్రైనేజీ కలుస్తుంది. ఈ కాలువలకి డ్రైనేజీ కలవకుండా మరి అట్లానే అనేక రకాలుగా సప్టాలుండి సప్టాలు కూడా దోషమైపోయి దాన్ని పరిష్కారం చేయకుండా కాలువ కట్టల మీద తుమ్మ పదలు పెరుగున్నాయి. వాటిని కూడా వెంటనే యుద్ధ ప్రాతిపదికన తొలగించి ఈ సప్టాలన్నీ మరమ్మతులు ఏర్పాటు చేసి దీన్నే భాగంగానే హై లెవెల్ ఛానల్ అని మళ్ళీ ఒకటి ఉన్నది. దీంట్లో నుంచి మళ్ళీ జల్లబాగని ఇంజనపాడు నుంచి 6 కిలోమీటర్లు ఉంది. అక్కడ కూడా ఈ కాలువ కిందగా డ్రైనేజ్ వెళ్తుంది. దాన్ని కూడా మరమ్మతులు చేసి ఆడ 2000 ఎకరాల ముప్పుని గురవుతుంది. ఇదే రకంగా.
ఈ కాలువని డెవలప్ చేసిన తర్వాత ప్రకాశం జిల్లా దాకా ఇంకో 30 కిలోమీటర్లు పొడిగించి దాన్ని 50,000 ఎకరాల మరి సాగునీరు, 50,000 గ్రామాలకి సాగునీరు కూడా ఈ కాలువ ద్వారా ఉపయోగపడుతుంది. 375 కోట్ల రూపాయలకి ఎస్టిమేషన్ వేశారు. గత ప్రభుత్వం దీన్ని అట్లానే పెట్టింది. కొత్త ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఇవన్నీ కూడా పూర్తి చేసి రైతాంగానికి ఉపయోగపడే పద్ధతులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.